హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నాగులపాడు దగ్గర ఉన్న పోతారం దగ్గర పచ్చికాయకి వేసారండి. ఇది చిల్లి పచ్చికాయ వేరియంట్. దానికి ఫీల్డ్ విజిట్కి వచ్చాం. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ముడతగా తగులుతుంది చిగురులో. చిగురులో కొంచెం ముడుతుందండి. ఇది కొంచెం తామర పురుగు వల్ల, లేదంటే బెట్ట బెట్ట వాతావరణానికి కూడా వస్తుంది, తామర పురుగు వల్ల కూడా వస్తుంది. చూడండి, తామర పురుగు ముడత ముడతలు ముడతలుగా తగులుతుందంటే ఆకు మీద తామర పురుగు వల్ల ఈ ముడత వచ్చిందండి. యాక్చువల్గా దోమ వల్ల వచ్చేదైతే బాగా గుగ్గిరి గుగ్గిరిగా వచ్చింది. ఆకు ముడత ముడతలుగా ఇది మడతేసినట్టుగా ఉంటే ఇది మాత్రం ఇది తామర పురుగు వల్లనండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పంట. ఇగురులో కొద్దిగా ఇగురులో ముడత తగులుతుందండి కొంచెం, అంతకు మించి ఏం దీనికి ప్రాబ్లం ఏం లేదు. కొద్దిగా ఇగురులో తగులుతుంది ముడత. దీనికైతే నేను లెసెంటా అగ్రిప్రో రాసి ఇచ్చానండి. లెసెంటా అగ్రిప్రో ఎక్సలెంట్గా ఉంటుంది రిజల్ట్. లెసెంటా అగ్రిప్రో సరిపోతుంది. గ్రోతింగ్ గ్రోతింగ్ వచ్చింది, తామర పురుగు చచ్చింది. లెసెంటా అయినా పోలీస్ అయినా, పోలీస్ టెక్నికల్ తర్వాత న్యూట్రియంట్స్ అగ్రిప్రో ఈ రెండు రాసి ఇచ్చానండి. ఎక్సలెంట్గా ఉంటుంది, రిజల్ట్ బాగుంటుంది.
ఈ లెసెంటాలో ఏంటంటే imidacloprid forty percent, fipronil forty percent ఉంటుందండి. ఇమిడాక్లోప్రిడ్ వల్ల ఏం జరుగుతుందంటే ఇది తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక లాంటివి పోతాయండి. ఫిప్రోనిల్ వల్ల తామర పురుగు పోతుందండి. అప్పుడు వచ్చే ఇగురు అనేది ముడతపోయి ఫ్రెష్గా నీట్గా బాగా వస్తుంది ఇగురు అనేది.